హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Suvartha kitchen one five eight zero. ఈరోజు మనం వచ్చేసి boti curry చేసుకుందామండి. ఇగో నీళ్ళు వేడి చేస్తున్నా, దీంట్లో కొంచెం ఉప్పు వేస్తాను, కొద్దిసేపు బోటి ఉడకబెడదాం. అదేవిధంగా కొంచెం పసుపు. ఇట్లా ఉడకబెట్టుకొని చేసుకుంటే నీట్గా మనకు దాంట్లో డస్ట్ అలాంటిది ఏమైనా ఉన్నా కానీ వెళ్ళిపోతుంది బోటీలా. బూట్ బోటి ఎంత నీట్గా చేసుకుంటే మనకు అంత బాగుంటుంది. కాబట్టి ఒక పది నిమిషాలు ఉడకనిద్దాం. ఇలా ఇది హాఫ్ హాఫ్ కేజీ బోటి అండి, అర్ధ కిలో బోటి ఇది. ఇగో వేస్తున్నా నీళ్ళల్లో. ఒక పది నిమిషాలు ఉడకబెడదాం దీంట్లో వేడి నీళ్ళల్లో. పది నిమిషాలు ఉడకబెట్టేస్తే దీంట్లో ఏమైనా డస్ట్ అలాంటిది ఏమైనా ఉన్నా కానీ వెళ్ళిపోతుంది. మనకు నీట్గా మళ్ళీ తీసుకొని మూడు నాలుగు సార్లు కడుక్కొని శుభ్రంగా కూర వండుకోవాలి, అయితే బాగుంటుంది. బోటి చాలామంది ఇష్టపడరండి, కానీ క్లీన్గా చేసుకొని చేసుకుంటే కూర సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. కొంచెం చేసుకోవడమే కష్టంగా ఉంటుంది కాబట్టి కష్టపడితే ఇష్టంగా కష్టపడి చేసుకొని తింటే కమ్మగా ఉంటుంది, కూర మాత్రం సూపర్గా ఉంటుంది. చూడు చూడండి, ఇక చూద్దామండి. వేడవుతుంది, మంచిగా మరగాల. మంచిగా మరిగినాక పది నిమిషాలు మరిగినాక చూద్దాం. చూడండి, ఈ విధంగా ఉడికింది. ఇప్పుడు ఈ నీళ్ళని వార్చేసి మనం నీట్గా కడుక్కుందాము. ఇది బోటి నీట్గా కడుక్కొని మనం కూర వండుకుందాము. కడిగిన తర్వాత చూపిస్తానండి. నాకు అక్కడ సింకు దగ్గర చీకటి ఉంటుంది, మీకు చూపించాలన్నాగా నేను చూపించలేను, అంటే క్లియర్గా కనపడదు. అందుకోసమని నీట్గా కడిగిన తర్వాత నాలుగైదు సార్లు కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత మనం కూర వండుకుందాం. కూర వండుకునేటప్పుడు చూపిస్తాను. ఇదిగోండి, బోటి శుభ్రంగా ఐదు సార్లు కడిగి పెట్టినాను. ఐదు సార్లు కడితే ఈ విధంగా ఉన్నది చూడండి. ఇట్లా నీట్గా కడుక్కోవాలా, కడుక్కుంటే బాగుంటుంది. ఇగో ఆయిల్ పోసిందండి, స్పూన్ ఉన్నర ఆయిల్ పోసినాను. వంట స్టార్ట్ చేద్దాం. ఇక మీడియం సైజు ఉల్లిగడ్డలు రెండండి ఇవి. ఎర్రగా వరకు వేపుకుందాం. చూడండి, ఉల్లిపాయలు ఈ విధంగా వేగుతున్నాయి. ఇంకా కొంచెం ఎర్రగా కావాలా. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. మనకు స్టీల్ పాత్రలలో మాడిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, అయితే వేడి బాగా వస్తుంది. చూడండి, ఈ విధంగా వేగిన ఉల్లిపాయలు. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లిపాయ పేస్టు. చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు ప్లీజ్ అండి, దయచేసి లైక్ చేయండి, subscribe చేసుకున్న ఛానల్ని. మీరు అందరు ఆదరి ఆదరిస్తేనే నేను ముందుకు వెళ్ళగలుగుతాండి. ప్లీజ్ రిక్వెస్ట్ మీ అందరికీ, చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా. ఇది వచ్చేసి మసాలా అండి. ఇది పచ్చి మసాలా, ధనియాలు, జీలకర్ర, లవంగ, చెక్క, మళ్ళా గసగసాలు, కొబ్బరి, అల్లము, వెల్లుల్లి వేసి మిక్సీ పట్టిందండి ఇది. ఇది కూడా వేస్తున్నాను. దీంతో పాటు ఇది ఉడకాలి కొంచెం, మొత్తం పచ్చియే కాబట్టి కొంచెం ఉడకనియాలి.
అన్ని మసాలా మొత్తం హోల్ గరం మసాలా అన్నీ వేసినండి దాంట్లో. గసగసాలు, కొబ్బరి, అల్లం ఎల్లు అల్లము, ఎల్లిగడ్డ ఇవన్నీ వేసి మిక్సీ పట్టినాను మసాలా. అది పచ్చి మసాలా. ఇగో ఒక చిన్న స్పూన్ అండి, అంటే మసాలా టీ స్పూను పసుపు. కమ్మటి వాసన వస్తుంది ఆ మసాలా వేయగానే, చూడండి బాగుంటుంది మసాలా. ఈసారి పట్టినప్పుడు నేను వీడియోలో చూపిస్తాను కంపల్సరీ. ఇప్పుడు బోటి వేసుకుందామండి. ఇప్పుడు బోటి వేసుకుందాము. ఇక మళ్ళీ మాడే అవకాశం ఉంది కాబట్టి బోటి వేసేసుకుందాము. నీట్గా కడుక్కోవాలండి బోటి మాత్రం చాలా బాగుంటుంది, రుచి మాత్రం సూపర్గా ఉంటుంది. మన ఛానల్లో చాలా ఉన్నాయండి వీడియోలు. ఇవి ఏంటంటే గోంగూర బోటి, సొరకాయ బోటి, కానీ టమాటా బోటి మామూలుగా మసాలా boti curry లేదు, ఈరోజు చేస్తున్నాను. రెండు నిమిషాలు మగ్గనిద్దామండి. ఇది నూనెలో మగ్గాలి మంచిగా. మనం సిమ్లో పెట్టుకోవాలి మంట. ఇక పచ్చిమిరపకాయలు ఒక మూడు పచ్చిమిరపకాయలు అండి. మధ్యలోకి ఘాటు పెట్టి వేయాలా, ఘాటు పెట్టి వేయకుండా, ఘాటు పెట్టి వేస్తే బాగుంటుంది. ఘాటు పెట్టకుండా వేయొద్దు, అంటే చిత్తుద్ది ముఖం మీద. మూత పెట్టేద్దాం రెండు నిమిషాల వరకు. ఇప్పుడు ఉప్పు కారం వేసుకుందామండి. అయితే కల్లుప్పు వేస్తున్నాను. ఉప్పు కారం మీరు రుచి తగ్గట్టు వేసుకోండి, మీరు ఎంత తింటే అంత. ఇగో నేను రెండు స్పూన్ల కారం వేస్తున్నాను. బాగా కలుపుకున్నాయి. నేను రెండు మిరపకాయలు వేసినాను దాంట్లో, మళ్ళీ కారం రెండు స్పూన్లు వేసినాను. ఉప్పు కారం మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి మీరు. రెండు నిమిషాలు మగ్గనిద్దామండి ఇది నూనెలా. కారము ఉప్పు ఆయిల్లో కొంచెం మగ్గితే బాగుంటుంది. చూద్దామండి. ఈ స్టేజ్లో మనం టమాటా వేసుకుందాం. టమాటాలు అండి ఇవి మీడియం సైజు మూడు టమాటాలు వేస్తున్నాను నేను. పెద్ద అయితే రెండు వేసుకోండి బాగుంటుంది. మంచిగా మగ్గనిద్దాం నూనెలో. ఈ టమాటాలు కూడా మంచిగా ఉడుకుతాయి. అదేవిధంగా కొంచెం కొత్తిమీర వేద్దామండి. మళ్ళీ దించేటప్పుడు వేసుకుందాము, కానీ కొంచెం వేద్దాం ఇప్పుడు ఉడికేటప్పుడు. ఇక మూత పెట్టేస్తాను. చూద్దామండి కర్రీ ఏ స్టేజ్లో ఉందో. చూడండి చక్కగా ఉడుకుతుంది టమాటా. ఇంకొంచెం ఉడకాల, పెట్టేద్దాం స్టవ్ మూత పెట్టేస్తాను. చూద్దామండి. చూడండి టమాటా కూడా మంచిగా మగ్గిపోయింది. ఇప్పుడు మనం వా నీళ్ళు పోద్దాం. ఒక గ్లాసు నీళ్ళు పోస్తున్నాను. ఇదిగో ఈ గ్లాస్ తోటి ఒక గ్లాస్ పోస్తున్నాను. మంచిగా ఉడికింది.
ఉడకనిద్దామండి. ఒక ఇరవై నిమిషాలు ఉడకాల. ఇరవై నిమిషాలు ఉడికితే మనకు మంచిగా మెత్త ఉడుకుతుంది ముక్క. నేను కుక్కర్లో వేయలేదు, అందరు కుక్కర్లో వేస్తారు కానీ నాకు ఇష్టం అనిపించదండి కుక్కర్లో. కుక్కర్లో వేస్తే అంత టేస్ట్ కూడా ఉండదు. కుక్కర్లో వేయొద్దు, కొంచెం లేట్ అయినా కానీ ఇట్లా వండుకోవడమే చాలా బాగుంటుంది. ఇక మూత పెట్టేద్దాము. నేను మొత్తము గ్లాసున్నర పోసినండి నీళ్ళు, మీకు చూపించి ఒక గ్లాసు పోసిన, మళ్ళీ సగం గ్లాసు పోసిన. గ్లాసు ఉన్నర మంచిగా ఉడకనిద్దాం. ఇరవై నిమిషాలు ఉడకాల, అయితే మనకు కూర రెడీ. కొన్ని మిరియాలు దంచేస్తానండి, ఇది వాతానికి మంచిది, కూరలు వేసుకుంటే బాగుంటుంది. దంచిన తర్వాత చూపిస్తాను. ఇదిగోండి మిరియాల పొడి దంచినాను, ఇది కూరలు వేద్దాం ఇప్పుడు. వేసి కలుపుదాం ఒకసారి. ఎప్పుడు వేసినా పర్వాలేదండి, స్టార్టింగ్లో వేసినా పర్వాలేదు, ఇప్పుడు వేసినా పర్వాలేదు, బాగానే ఉంటుంది. చూద్దామండి ఈ స్టేజ్లో ఉప్పు కారం చూసుకుందాం మనం. నాకైతే సరిపోయిందండి ఉప్పు కారం, పర్ఫెక్ట్గా సరిపోయింది. మేము తినేదాన్ని, మేము కారం ఎక్కువ తింటాం, నాకైతే సరిపోయింది. ఇంకా ఉడకాలండి ఇంకొక ఐదు నిమిషాలు. చూద్దామండి మన కర్రీ దగ్గరకు వచ్చింది. చూడండి, మీరు గ్రేవీ కావాలనుకుంటే కొంచెం గ్రేవీ ఉంచుకోండి, మీ ఇష్టము. కానీ నాకైతే గ్రేవీ ఎక్కువ అవసరం లేదండి, కొంచెం అవసరము, కొంచెంసేపు ఉంచుతాను. చూద్దామండి మనకు ముక్క ఏ విధంగా ఉడికిందో చూపిస్తాను మీకు. బాగా కాలుతుంది. చూద్దామండి ముక్క ఇగో మంచిగా ఉడికింది, ముక్క మాత్రం మంచిగా ఉడికింది.
చూడు మరి అద్దం.
కొంచెం కస్తూరి మేతి వేద్దామండి. ఇగో కస్తూరి మేతి, కస్తూరి మేతి వేసినాం కదా, ఇగో చిటికెడు గరం మసాలా వేస్తున్నాను. కొంచెం కొత్తిమీర వేద్దామండి ఫైనల్గా.
తలకాయ ఎట్లా అమ్మ?
దయచేసి చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని ప్లీజ్ అండి. మీ అందరికీ రిక్వెస్ట్. ఒక రెండు నిమిషాలు అండి, రెండు నిమిషాలు రెండు నిమిషాలు ఇట్లా ఉంచుదాము. ఉంచేసి బంద్ చేద్దాం. ఫైనల్గా మన కర్రీ అయిపోయిందండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని ప్లీజ్ అండి. మీ అందరికీ రిక్వెస్ట్. ఇకండి చక్కగా ఎంత మంచిగా అయిందో కర్రీ. మీరు గ్రేవీ ఎక్కువ కావాలంటే ఎక్కువ ఉంచుకోండి, తక్కువ కావాలంటే తక్కువ. నాకు ఈ గ్రేవీ సరిపోతుందండి. చూడండి ఈ గ్రేవీ సరిపోతుంది. ఇంకా వేడి తగ్గిన తర్వాత చిక్కబడుతుంది గ్రేవీ, కానీ సరిపోతుందండి ఈ గ్రేవీ నాకు చాలు.
చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, subscribe చేయండి. మరొక మంచి వంటతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఉంటానండి. మీ Suvartha kitchen one five eight zero. చూడండి, ఫైనల్గా మన కర్రీ అయితే అయిపోయింది. ఇది కస్తూరి మేతి మీ ఆప్షనల్ అండి, మీరు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయవచ్చు. కానీ కస్తూరి మేతి వేసుకుంటే నీసు కూరలల్లో కొంచెం అది నీసుదనం అనేది కొట్టేస్తుంది కొంచెం. ఎందుకంటే బోటి కొంచెం ఉంటుంది స్మెల్ అనేది, కొంచెం ఎంత శుభ్రంగా కడిగినా కానీ కొంచెం ఉంటుంది స్మెల్, కాబట్టి ఆ స్మెల్ కొట్టి పట్టిస్తుంది. కస్తూరి మేతి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఒక డిష్లోకి తీసుకుంటా అండి నేను కర్రీ. డిష్లోకి తీసుకున్న తర్వాత చూపిస్తాను. ఉంటానండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా దయచేసి లైక్ చేయండి, subscribe చేయండి ఛానల్ని. మరొక మంచి మంచి వంటతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఉంటానండి.